మార్చి 5 నుండి రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు అయితే జరగబోతూ ఉన్నాయన్నమాట. telangana రాష్ట్ర వ్యాప్తంగా మార్చి 5 నుంచి ధర్నాలు అయితే జరగబోతున్నాయని చెప్పేసి ఆల్రెడీ ఇప్పుడే విడుదల చేయడం జరిగింది. సంయుక్త కిసాన్ మోర్చా జాతీయ కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా మార్చి 5 నుంచి 13 వరకు కూడా జిల్లా మండల కేంద్రాల్లో ధర్నాలు నిర్వహించాలని సంయుక్త కిసాన్ మోర్చా telangana రాష్ట్ర కమిటీ పిలుపునిచ్చింది. విద్యాసాగర్లోని మార్క్స్ భవనంలో జరిగిన సమావేశంలో రాష్ట్ర కన్వీనర్లు వీరైతే డిస్కస్ చేశారన్నమాట. డిస్కస్ చేసి సో కేంద్ర ప్రభుత్వం రైతాంగానికి రాతపూర్వకంగా ఇచ్చిన హామీలను విస్మరించి 3 వ్యవసాయ చట్టాలు మళ్ళీ అమల్లోకి తీసుకొచ్చేందుకు జాతీయ వ్యవసాయ మార్కెట్ ముసాయిదాను తీసుకొచ్చిందని ఆరోపించారు. విద్యుత్ సవరణ బిల్లును రైతు సంఘాలతో చర్చించకుండా పార్లమెంట్లో ప్రవేశపెట్టిన హామీ ఇచ్చి పెట్టనని హామీ ఇచ్చి వాటిని అయితే తొంగలో తొక్కిందన్నారు. ఈ ఆందోళనలో రైతు, వ్యవసాయ, కార్మిక సంఘాలు, ప్రజా సంఘాలు భాగస్వాములు కావాలని కోరారు. కార్యక్రమంలో ఎస్కేఎం కిసాన్ మనకి మోర్చా ఏదైతే ఉందో కన్వీనర్లు అయితే ఇందులో పాల్గొన్నారన్నమాట. వీరు ఏం చెప్తున్నారంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా సహకరించాలని, మార్చి 5 నుంచి 13 వరకు telangana లోని భారీగా ధర్నాలు జరగబోతున్నాయని చెప్పారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.